సరిపోతుంది. నా ఫ్రెండ్స్ లేదంటే నన్ను ప్రేమించే వాళ్ళు నాకు కానుకలు పంపిస్తూ ఉంటారు, అది సరిపోతుంది. నేను దశంభాగాలు తీసుకోను. ఎందుకు తీసుకోను అంటే, నేను ఎప్పుడు తీసుకుంటాను అంటే వాడు ఇచ్చే స్థాయిలో ఉన్నప్పుడు. ఈలోగా నేను వాడికి ఇచ్చే స్థాయికి వచ్చేస్తా అని నా ఉద్దేశం. సో అది పెద్ద రూల్ ఏం కాదు. ఇప్పుడు పెద్ద చర్చ్ ఉండి మెయింటెనెన్స్ ఉంటే అది అన్ అది ఉపయోగపడుతుంది. మాట్లాడమాకంటారా మీరు, తప్పుడు మాటలు మాట్లాడడం కాదు. హిందూ మతంలో ఉన్న వాటిని ప్రశ్నించండి రా. దేవుణ్ణి చూడడానికి ఎందుకు టికెట్ అని చూడండి రా. ప్రసాదం తినడానికి ఎందుకు టికెట్ అని చూడండి రా. ఉండిలో డబ్బులు వేస్తారు కదా, ఆ డబ్బులతో ప్రసాదం పెట్టొచ్చుగా మంచిగా. ఉండిలో డబ్బులు వేస్తారు కదా, ఆ ఉండిల గురించి ఎందుకు మాట్లాడవరా? నిలువు దోపిడీల గురించి ఎందుకు మాట్లాడవరా? వాటిలో ఉన్న డబ్బులతో ఫ్రీ దర్శనం పెట్టొచ్చు కదా, ఆ గుడి దేవాలయం యొక్క మెయింటెనెన్స్ చూసుకోవచ్చు కదా. మరి ఎందుకురా విఐపి దర్శనాలకి డబ్బులు, ప్రతిదానికి టికెట్లు ఎందుకురా? ఎన్ని కోట్ల రూపాయలు రా ఈ ప్రభుత్వాలు ఈ ప్రభుత్వాలు గుడులను దోచుకొని ఆ గుడుల్లో ఉన్న సొమ్మంతా తీసుకొని వాళ్ళ ప్రభుత్వం ఏదో ఇస్తున్నట్టు ఫీల్ అయిపోతున్నారా. ఏ